ఏసీబీ వలలో చిక్కాడు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఈఈ ఇన్ఛార్జ్ ఎస్ఈ రామారావు హైదరాబాద్లోని మేడిపల్లిలో లక్షా తొంభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు వారం రోజుల క్రితం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎస్సీగా బాధ్యతలు స్వీకరించారు రామారావు యాదగిరిగుట్టలో లడ్డు కౌంటర్ల టెండర్ ద్వారా మిషనరీ సప్లై చేసిన కాంట్రాక్టర్ వద్ద మిషనరీ ఖరీదు పదకొండు లక్షల యాభై వేల ఆ బిల్లు ఇప్పించడానికి ఇరవై శాతం కమిషన్ అడిగాడు రామారావు ఏసీపీ వలలో చిక్కాడు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలియా ఈఈ ఇన్ఛార్జు ఎస్ఈ రామారావు హైదరాబాద్లోనే మేడిపల్లిలో ఒక లక్ష తొంభై వేల లంచం తీసుకుంటూ ఏసీపీకి పట్టుబడ్డాడు వారం రోజుల క్రితం దేవదాయ ధర్మదాయ శాఖ ఎస్ఈగా బాధ్యతలు స్వీకరించారు రామారావు యాదగిరిగుట్టలో లడ్డు కౌంటర్ల టెండర్ ద్వారా మిషనరీ సప్లై చేసిన కాంట్రాక్టర్ వద్ద మిషనరీ ఖరీదు పదకొండు లక్షల యాభై వేలు ఆ బిల్లులు ఇప్పించడానికి ఇరవై శాతం కమిషన్ అడిగాడు రామారావు ఇద్దరి మధ్యలో ఒక లక్ష తొంభై వేల రూపాయలకు ఒప్పందం కుదిరింది కాంట్రాక్టర్ ఏసీబీ వాళ్ళని కలవడంతో నిఘా పెట్టాడు నల్గొండ ఏసీబీ అధికారుడు రామారావు ఆడియో కాల్స్ డేటాను సేకరించి మేడిపల్లిలో నిన్న సాయంత్రం ఒక లక్ష తొంభై వేల రూపాయలు ఇస్తుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు రామారావుకు సంబంధించిన యాదగిరిగుట్ట దేవస్థానంలో కూడా కొన్ని ఫైల్స్ స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం రామారావుకు హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో ఉన్న ఇంటిపై కూడా రెండు టీంలు ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు పూర్తి సమాచారం ఈరోజు మధ్యాహ్నం వరకు తెలుస్తుందని తెలిపిన ఏసీబీ డీఎస్పీ జగదీష్ చంద్ర తెలిపారు రామారావును జ్యుడిషియల్ రిమాండ్ కొరకు నాంపల్లి కోర్టుకు తరలిస్తున్నట్లు ఏసీబీ అధికారి తెలియజేశారు ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు ఎవరైనా అవినీతి పాల్పడితే అలా ఎవరి దగ్గరైనా సమాచారం ఉంటే మాకు ఇవ్వాలని ఏసీబీ అధికారులు విజ్ఞప్తి చేశారు చక్క చక్కడి ఓకే గుడ్ మార్నింగ్ టు ఆల్ యాదగిరిగుట్ట టెంపుల్ పరిసర ప్రాంతంలో ఉన్న ఒక బిజినెస్ మ్యాన్ అతను చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు టెంపుల్కు సంబంధించిన ఫుడ్కు ఫుడ్ లడ్డూలు తయారీకి సంబంధించిన మిషనరీ రిపేర్స్ కానీ రిప్లేస్మెంట్ కానీ బిజినెస్ చేస్తూ ఉంటాడు అయితే ఆ బిజినెస్లో భాగంగా ఈ కుట్టలో మిషనరీ మూడు నెలల క్రితం సప్లై చేశాడు టెండర్ ద్వారా సప్లై చేసి ఆ ప్రాసెసింగ్ బిల్లు సబ్మిట్ చేసి పదకొండు లక్షల యాభై వేల బిల్లు అయింది ఆ బిల్లు శాంక్షన్ చేసి ఇవ్వడానికి ఆ టెంపుల్ ఈఈ శ్రీ గూడెపు వెంకటరామారావు రామారావు ఈఈ గారు ప్రస్తుతం వీళ్ళు ఇన్ఛార్జ్ తెలంగాణ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎస్ఈగా ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు గత వారం రోజుల నుంచి చేస్తున్నారని తెలిసింది అయితే బిల్లు శాంక్షన్ చేసే ప్రాసెస్లో అతనికి హెల్ప్ చేయడానికి ట్వంటీ పర్సెంట్ అడిగాడు ట్వంటీ పర్సెంట్ అంటే పదకొండు లక్షలకు టూ ల్యాక్స్ పైన అవుతుంది అయితే నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్లో వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ ఇస్తా అని ఒప్పుకున్నాడు ఒప్పుకున్న తర్వాత అతను ఈ గారికి డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ మాకు ఇచ్చాడు ఆ కంప్లైంట్ పైన మేము వెరిఫై చేశాము ఈ రామారావు గారి గతంలో చేసిన ఆరోపణలు తర్వాత రెప్యుటేషన్ యాంటిజెంట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఆ రెప్యుటేషను సరిగా బాగా లేదని తెలిసింది మా ఎంక్వైరీలో తర్వాత డిమాండ్ సంబంధించిన ఏదైతే ఆడియో వీడియో కూడా ఎవిడెన్స్ మేము కలెక్ట్ చేశాము కలెక్ట్ చేసి ఈ డ్రాప్లో భాగంగా నిన్న అయితే రామారావు గారు నిన్న వీక్లీ యాప్లో యాదగిరిగుట్ట రాలేదు తర్వాత ఎస్సీ ఎండోబెన్స్లో చేస్తున్నాడు కాబట్టి మేడారం నేను మేడారం అక్కడ పోయి ఇన్స్పెక్షన్ ఉందని వెళ్ళి కంప్లైనెంట్కు రిటర్న్లో నేను కలుస్తాను మా ఇంటి దగ్గర అని చెప్పి బోడుపల్ ప్రాంతంలో కలుస్తానని ఫోన్ వచ్చి చేసి రిటర్న్లో ఆయన ఎల్బీ నగర్ పోతూ ఉండగా ఆయనకు ఫోన్ చేసి పిలిపించుకొని ఆయన డిమాండ్ చేసిన వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ తీసుకున్నాడు తీసుకున్న తర్వాత మేము అక్కడే ఉండి గా పట్టుకొని ఈ వన్ లాక్ నైంటీ థౌజండ్ అతని వద్ద నుంచి రికవరీ తీసుకొని తర్వాత ఈ యాదగిరి గుట్ట కస్టడీలో తీసుకొని ఇక్కడ తీసుకొచ్చాము తీసుకొచ్చి ఈ గుట్టలో ఆఫీసులో వాళ్ళ ఎండోమెంట్ ఆఫీసులో రికార్డ్స్ అన్నీ తనిఖీ చేసాము అదే టైంలో ఈ రామారావు గారి ఇల్లు ఎల్బీ నగర్లో ఉంది అక్కడ టీము రెండు టీములు పంపించి అక్కడ ఇంట్లో సోదాలు నిర్వహించడం జరిగింది సోదాలు ఇప్పటికీ ఇంకా కొనసాగుతున్నాయి ఇక్కడ ప్రొసీడింగ్స్ అంతా వాళ్ళ ఆఫీసర్ సందర్శించి ప్రొసీడింగ్ కంప్లీట్ చేసి ప్రొసీడింగ్స్ ఆయన్ని నాపల్లి కోర్టులో ఇప్పుడు ప్రవేశపెడతాము జ్యుడిషియల్ రిమాండ్కు కాబట్టి మీ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే ఎవరైనా ప్రభుత్వీ వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా లంచెం డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఐ రిపీట్ వన్ జీరో సిక్స్ ఫోర్కు మీరు కాల్ చేస్తే మీ వివరాలు గోప్యంగా ఉంచి ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపి కరెక్ట్ అని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అయితే ఈ టోల్ ఫ్రీ కాకుండా ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ ఉంది ఇప్పుడు అని మార్చారు తర్వాత ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంది దాని ద్వారా కూడా కంప్లైంట్ చేయవచ్చు ఓకే థ్యాంక్ యూ అది మధ్యాహ్నం వరకు జరుగుతాయి అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాం ఇక్కడ ఓన్లీ రికార్డ్స్ ఉంటాయి ఆఫీసులో ఆయనకు సంబంధించినవి లేవు ట్రాన్సాక్షన్స్ జరిగిన ఆఫీసులో లేవు అఫీషియల్ సంబంధించిన రికార్డ్స్ కొన్ని కొన్ని ఫీజ్ మేము ఎంక్వైరీలో ఇతను ఒకతే ఇన్వాల్వ్ ఉన్నట్టు తెలిసింది ఉన్నతాధికారంలో ఎవరు లేరు అందులో లేరు అంటే ముందు నుంచి ఆయన అంతా ఒకటే డీల్ చేస్తారని ఎంక్వైరీలో తెలియదు గతంలో చాలాసార్లు ఆరోపణలు గతంలో రెండు మూడు సార్లు సస్పెండ్ అయినట్టు కూడా ఈ దేవస్థానం నలుగురు కూడా ఇలాంటి ఓకే అదే మీ ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే అట్లా డిమాండ్ చేసినా ఏమంటే మాకు కంప్లైంట్ ఇస్తే మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం ఓకే ఇప్పుడు కంప్లైంట్ వచ్చినప్పటి నుంచి నల్గొండ రేంజ్ డీఎస్పీ అంటే జగదీష్ చందర్ నేను తర్వాత టీం వెంకట్రావు ఇన్స్పెక్టరు తర్వాత కిషన్ ఇన్స్పెక్టరు అండ్ స్టాఫ్ టోటల్ ఎంతమంది టోటల్ ఇక్కడ ఫిఫ్టీన్ ఉంటారు తర్వాత ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ సిటీలో హైదరాబాద్ సిటీ రేంజ్ ఇన్స్పెక్టర్తో అక్కడ పార్టిసిపేట్ చేశారు అంటే ఏమైనా ఆధారాలు లభించినాయా సార్ ఇతను ఇప్పుడు ఆదాయం నుంచి అదే సోనాలు ఇంకా జరుగుతున్నాయి అది ఇంట్లో దొరికినాయి తర్వాత వేరే సోర్సెస్ ద్వారా కూడా మేము కలెక్ట్ చేసి మళ్ళీ ఏమైనా ఉంటే ఫర్దర్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాం ఓకే ఓకే థ్యాంక్ యూ సార్ మంచి